Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో చోటు చేసుకున్న అవినీతి చర్యపై శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సోమవారం తనిఖీ నిర్వహించి అధికారులపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కేవీపురం మండలం గురుకుల కండ్రికకు చెందిన రైతు జనార్దన్ రెడ్డి తనకు చెందిన పొలాన్ని మార్ట్గేజ్ రద్దు చేసుకునేందుకు 3,600 రూపాయల లంచం చెల్లించిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం గుమస్తా 20 రోజులుగా పనిని పూర్తి చేయకుండా మరోసారి లంచం డిమాండ్ చేశాడని ఆరోపించారు. బాధిత రైతు ఎమ్మెల్యేకు నేరుగా ఫోన్ చేయగా తక్షణమే స్పందించిన బొజ్జల సుధీర్ రెడ్డి 15 నిమిషాల వ్యవధిలోనే కార్యాలయానికి చేరుకుని సబ్ రిజిస్ట్రార్ సుధాకర్ ను నిలదీశారు. అనంతరం రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్కు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేశారు. మన ప్రభుత్వ పాలనలో అవినీతి అక్రమాలకు స్థానం ఉండదు, బాధితుల ధైర్యమే నాకు ప్రేరణ అని ఎమ్మెల్యే అన్నారు. ఈ ఘటన శ్రీకాళహస్తి పట్టణంలో పెద్ద సంచలనంగా మారగా రైతు జనార్దన్ రెడ్డి కన్నీటి కళ్లతో ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
ఎక్స్వీఆర్ఓ ఈ తాతగారికి ఇండిపెండెంట్ చేసి ఒకటానికి పనిచేశాను. ఇప్పుడు కూడా సార్కే పనిచేశాను. నాకు బ్యాంకులో పెట్టిన మార్టిగేజ్ పొలాన్ని రద్దు చేసుకున్నది ఒకటే తేదీ నుంచి 20 మాటలు తిప్పిస్తుంది. నా వెనక నా మనవలు వచ్చి వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారు. వాళ్ళు అడిగిందంత ఇస్తుంది, నేను పట్టించుకోకపోయి ఆయన నిన్న సబ్ రిజిస్ట్రార్కి వచ్చే గోవాకు వస్తాడు, మధ్యస్థం చేస్తాడు, కొట్ట వస్తాడు ఆయన. నేనేం చేయాలా? నాకు వాళ్ళ తాతగారి అనుభవం ఉంది కాబట్టి ఆయనకి నేను ఫోన్ చేశాను. సార్తో కూడా మా వాళ్ళంతా కూడా ఉన్నారు. కానీ న్యాయం జరగాల. ఏ పనికి ఎక్కడ ఎంత లంచము ఎంత తీస్తున్నారని ఒక బిల్ పెట్టి ఎక్కడ వేశారు సార్? ఎవరో మోసం చేశారని అక్కడ రిజిస్టర్ చేశారు బోర్డు. మీరు ఒప్పుకోకపోతే మోసం జరుగుతుందా? రైతు చేసుకోగలుగుతాడా? ఇంకొకటి చేసుకో. అక్కడ మాత్రం బోర్డు వేశారు. వీటికి తెలియదా నీకు? ఎంత చేస్తున్నావు, ఎంత పడుతున్నావు, ఒక లంచం ఎంత, ఒక మార్టిగేజ్కి ఎంత, రద్దుకి ఎంత, రిజిస్టర్కి ఎంత, ఒక కన్వర్షన్కి ఎంత? ఒక రైతు చెప్తాడు కన్వర్షన్ 30,000 చలనా కట్టుకొని 70,000 లంచం తీసుకున్నారు అంటే ఏడుస్తున్నాను నిన్న. ఈ వారం రోజులు తిరిగి నాకు అనుభవం తెలుస్తున్నది. అందుకనే సార్ ఫోన్ చేసిన, న్యాయం చేస్తాడు సారు. వాడు తాత దగ్గర పవర్ ఉంది, ఆయన మాట చెప్తే తప్పేవాడు కాదు. అది ఉంది కాబట్టి నేను విన్నాను కాబట్టి ఫోన్ చేసా. కరెక్ట్గా వచ్చాడు, చర్యలు తీసుకుంటాడు, బాగా జరుగుతుంది నేను ఒప్పుకుంటాను సార్.
అంటే మీకు సంతోషంగా ఉంది ఎమ్మెల్యే గారు రావడం సంతోషం.
న్యాయం చాలా సంతోషం. వాళ్ళ తాతగారు కూడా ఫోన్ చేసి ఇమీడియట్ ఒకరికి ఇచ్చేవాడు, అందరూ వచ్చేసేవాళ్ళు. ఆ తాతగారు వచ్చి పరిష్కారం చేసేవాళ్ళు. వాళ్ళ ఊరు కూడా పోతే నాయన మనం ఉద్యోగాలతో మనం సద్గుణం పోతాం అనేవాడు. చాలా సద్గుణం ఉంటుంది.
సీఏ వచ్చాడా?
సరే sir, thank you sir.
20 రోజుల నుంచి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను, మా పని కావటం లేదు. లంచం కూడా ఇచ్చా, 3,400 రూపాయలు లంచం ఇచ్చాను, అయినా పని కావటం లేదు, తిప్పుకుంటున్నాడు.
నేను మా నాయనకి మా తాత అందరూ తెలుసు, అన్న నువ్వు గెలిచిన తర్వాత ఇదేం కర్మ అని చెప్పి ఫోన్ చేసినాడు. ఇదే రకంగా నాకు ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి మళ్ళీ ఫోన్లు వచ్చినాయి. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎమ్మెల్యేకి పర్సంటేజ్ ఇవ్వాలని, లేకుంటే ఇంకోటి డబ్బులు ఇవ్వాలని చెప్పి, పైన మంత్రికి డబ్బులు ఇవ్వాలని చెప్పి, ఇవన్నీ డబ్బులు దొబ్బే వ్యవహారాలట. తప్పకుండా ఈ సబ్ రిజిస్ట్రార్ మీద చర్యలు తీసుకుంటాం. అండ్ ఆల్సో ఎవరైతే ఏజెంట్స్ ఉన్నామో వాళ్ళు 100% సస్పెండ్ చేస్తాం. ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు. మేము ప్రజలను కూడా కోరేది ఒకటే, ఇన్ కేస్ ఎక్కడన్నా సరే సబ్ రిజిస్టర్ ఆఫీసర్ కానీ, ఎంఆర్ ఆఫీసర్ కానీ, ఎక్కడ పోలీస్ స్టేషన్ కానీ డబ్బులు అడిగి పబ్లిక్ ఇబ్బంది పెడితే డైరెక్ట్ గా ఎమ్మెల్యే ఫోన్ చేయండి, నేనే స్టేషన్కి వస్తా, నేనే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వస్తా. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఇది పాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, లంచగొండి ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇది లోకేష్ అన్న గారి ప్రభుత్వం. తప్పకుండా ఇవన్నీ కూడా ఆనెస్టీకి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా మేము వైట్ కాలర్ జాబ్ చేసినట్టు నీట్గా పని చేసుకుంటా పోతుంటే వీళ్ళు డబ్బులు లంచాలు దొబ్బే పనిలో ఉంటే వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తాం. ఎక్కడ మేము ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా చేసి ఆదకుండా మా కష్టాల్లో ఉన్న మా అప్పుల్లో ఉన్నా సరే ఎవరి దగ్గర ఆశించకుండా కష్టపడి పనిచేస్తుంటే ఇలాంటి ఎదవల వల్ల మాకు చెడ్డ పేరు వస్తారు. తప్పకుండా మేము ఈరోజు ప్రభుత్వం తరఫున లెటర్ పెడతా ఉండా, ఏదైనా సస్పెండ్ చేయమని చెప్పి. ఇంకో సుబ్బు అని చెప్పి ఇంకోటి ఉన్నారంట ఏజెంట్, అతను కూడా ఏజెంట్ లోపలేమన్నాడికి, లోపలేమన్నా ఏజెంట్కి అది కూడా వీళ్ళు ఇప్పుడే ఎంక్వైరీ, డెఫినెట్ గా ఇతని మీద చర్యలు ఉంటాయి. ఇంకటి నుంచి నేను యాజ్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాను, అంతమంది నన్ను ఎన్నుకున్నారు. ఎక్కడైనా సరే లంచగొండి కార్యక్రమం కానీ కామన్ పబ్లిక్ ఇబ్బంది పడితే డెఫినెట్ గా మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చున్నాం, లేదా నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. We will take action against whomsoever, ఎవరన్నా కావచ్చు, ఎంత పెద్దవాడన్నా కావచ్చు, డెఫినెట్ గా అతని మీద యాక్షన్ ఉంటుంది. ఇది తెలియజేసుకుంటూ ఇది కాళహస్తిలో జరిగింది, నేను డైరెక్ట్ గా వచ్చిన ఇదే రకంగా అందరు ఎమ్మెల్యేస్ కోరుతా ఉన్నా, ఎక్కడైనా సరే సబ్ రిజిస్టర్లు కానీ ఎక్కడ ఇబ్బంది పడేటంటే డైరెక్ట్ గా ఎమ్మెల్యేలు పోవాలా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.